వైజాగ్ కలెక్టర్ ఆఫీస్ అండి. కలెక్టర్ ఆఫీస్ దగ్గర సాగరదుర్గ సింహాద్రి హాస్పిటల్ దగ్గరలో ఇలా మూడు వందల యాభై గజాలు ఫర్ సేల్ అండి. కమర్షియల్ అండి ఇది. కమర్షియల్ బిల్డింగ్ ఇది, ఫ్లై హౌస్ ఇది, గోల్డ్ హౌస్. సో ఇవన్నీ బిల్డింగ్స్ అండి, ఇవన్నీ కూడా ఇవన్నీ షాపులు, ఇవన్నీ కూడా షాపులు ఇవి. ఇది కమర్షియల్ అవుతుందండి. ఇది ఈ సైట్ కమర్షియల్ అవుతుందండి. మూడు వందల యాభై గజాలు, సౌత్ ఫేసింగ్ కమర్షియల్ సైట్ అండి ఇది. సో హాస్పిటల్ ఉండవచ్చు, సో మెడికల్ షాపులు కానీ ఏదైనా సంథింగ్ ఏదన్నా కమర్షియల్ అవుతుంది. మూడు వందల యాభై గజాలు, గజం లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారండి ఇది. లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు గజం. మూడు వందల యాభై గజాలండి ఇది. వైజాగ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ముప్పై అడుగుల రోడ్ అండి ఇది. Thirty feet road, commercial site for sale, గజం నలభై లక్ష నలభై ఐదు వేలు మాత్రమే. ఓకే, రాము వైజాగ్ రియల్ ఎస్టేట్.